Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక హెల్దీ లంచ్ బాక్స్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. పూల్ మఖానాతో ఫ్రైడ్ రైస్. ఈ పూల్ మఖానా ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుంది. అలాగే పిల్లలకు లంచ్ బాక్స్లోకి ఈజీగా మనం పెట్టి ఇవ్వచ్చు. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనికి కాంబినేషన్గా ఆనియన్ రైతాను చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. సింపుల్ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ముందుగా ఒక గ్లాసు బాస్మతి రైస్ని తీసుకుని ఒక గంట ముందుగా నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఒకవేళ టైం లేదనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకున్నా కూడా బాగుంటుంది. మీరు బాస్మతి రైస్తో అయినా చేసుకోవచ్చు, నార్మల్ రైస్తో అయినా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బాస్మతి రైస్ని వాటర్ ఏమీ లేకుండా ఒక కుక్కర్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇలా కుక్కర్లోకి వేసుకున్న ఈ బాస్మతి రైస్లోకి ఒక గ్లాసు రైస్కి మనం వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అదే నార్మల్ రైస్ సోనా మైసూర్ రైస్ తీసుకుంటే కనుక మీరు ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వన్ గ్లాస్ రైస్కి one and half glass water వేసుకుంటే మనకు రైస్ పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక టూ విజిల్స్ రానిచ్చుకోవాలి. చూసారు కదా, టూ విజిల్స్ వచ్చి విజిల్ చల్లారిన తర్వాత ఇలా ఒక వెడల్పుగా ఉన్న ప్లేట్లోకి తీసేసుకుని మనం ఈ రైస్ని పూర్తిగా చల్లారబెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకుని అందులోకి మనం పూల్ మఖానా యాడ్ చేసుకోవాలి. ఈ పూల్ మఖానా ఇలా మనకు ఎయిరు పోయి మెత్తగా ఉంటాయి, అందుకని వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. టూ కప్స్ వరకు పూల్ మఖానాను వేసుకుని వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అయ్యి మనకు క్రిస్పీగా అయ్యేంత వరకు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, కలర్ చేంజ్ అయింది. అలాగే ఒకటి మకానాను పట్టుకుని ఇలా నలిపి చూస్తే పౌడర్లా అయిపోవాలి. ఇవి పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి ఒక ఏడెనిమిది వరకు లవంగాలను వేసుకోవాలి. అలాగే రెండు ఇంచులు దాల్చిన చెక్క ముక్కను వేసుకోవాలి. అలాగే రెండు బిర్యానీ ఆకును కూడా వేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ హోల్ గరం మసాలా ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఉల్లిపాయలని ఇలా పొడుగ్గా చీలికల్లా చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ నెయ్యిలో ఈ ఉల్లిపాయలు అన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు సగం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు పచ్చిమిర్చిని ఇలా చీలికల్లా చేసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకుంటే ఈ ఉల్లిపాయలని బాగా మగ్గించుకోవాలి.
ఇలా ఈ ఉల్లిపాయలు మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి అలాగే ఉల్లిపాయలు అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అవుతే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా చూసారు కదా, ఆనియన్స్ బాగా చేంజ్ కలర్ చేంజ్ అయ్యి ఉన్నాయి. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు పెద్ద టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలు స్కిన్ సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ కారం, అలాగే వన్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మిక్స్ చేసుకోవాలి, లేదంటే మసాలాలు మాడిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుని ఒకసారి మూత పెట్టేసుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ టమాటాలు మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇలా లిడ్ పెట్టేసుకుని ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. ఒక టూ మినిట్స్ అయిన తర్వాత ఒకసారి మూత తీసి చూస్తే ఇలా మనకు ఆయిల్ సెపరేట్ అయి ఉంటుంది. అంటే ఈ ఆనియన్స్ అన్నీ కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న ఈ పూల్ మఖానాను వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ పూల్ మఖానా హెల్త్కి చాలా మంచిది. పిల్లలు ఇలా వెరైటీగా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మళ్ళా మూత పెట్టుకుని ఈ పూల్ మఖానాను మగ్గించుకోవాలి. అప్పుడు ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ కూడా మఖానాకు బాగా పడతాయి. చూసారు కదా, ఒక టూ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి ముందుగా మనం వండి ఉంచుకున్న రైస్ని వేసుకోవాలి. టూ కప్స్ వరకు రైస్ని యాడ్ చేసుకుని ఈ మఖానా మసాలా అలాగే రైసు అంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలుపుకోవాలి. రైసు మరీ మెత్తగా అయిపోకుండా జాగ్రత్తగా నిదానంగా కలుపుకోవాలి. ఇలా వుడెన్ స్పూన్స్ అయితే కనుక మనకు బియ్యం ఇలా ముక్కలుగా అవ్వదు, బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ అవి సరిపోయినాయో లేదో చూసుకుని అప్పుడు సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను వేసుకుని మరలా ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మరలా మూత పెట్టేసుకుని ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి. అప్పుడు రైస్కి ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పడతాయి. అలాగే రైస్ కూడా వేడవుతుంది. అప్పుడు తినడానికి చాలా బాగుంటుంది. ఇలా ఒక టూ మినిట్స్ ఉంచుకున్న తర్వాత మరలా మూత తీసి ఒకసారి మిక్స్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతే కనుక నిమ్మరసాన్ని పిండుకునైనా సర్వ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మనకు ఒక సబ్స్క్రైబర్ అడిగారు చెయ్యమని, వాళ్ళ కోసం చేశాను. చూసారు కదండి, పూల్ మఖానాతో ఫ్రైడ్ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. ఇప్పుడు అసలే క్లైమేట్ చాలా కూల్ కూల్గా ఉంది. ఇటువంటి టైంలో ఇలా ఘాటుగా కమ్మగా ఫ్రైడ్ రైస్ వేడివేడిగా చేసుకుని తింటే భలే టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కూడా లంచ్ బాక్సులు ఇస్తే మనకు బాక్సులు ఖాళీ అయ్యి వస్తాయి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
అలాగే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.